హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇలా ఎక్కడ ఉన్నామంటే మనకైతే హనుమాన్ డైరీలో అయితే ఉన్నాం. మనకైతే ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే ఇక్కడ 20 ఆవులు లోడ్ దిగినాయి. ఇక్కడ అయితే ఈ పక్క హెచ్ఎఫ్, ఆ పక్కన అయితే మొత్తం జెర్సీ అనమాట. మనకైతే ఏదంటే చూపిస్తారండి, ఇగో చూస్తారు కదా, ఇటు పక్క అయితే హెచ్ఎఫ్, అటు పక్క అయితే జెర్సీ. మొత్తం 20 ఆవులు అయితే లోడ్ తినేసాయి మొత్తానికి అయితే. ఇక్కడ ధరలు వచ్చేసి 55,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ మొత్తానికి అయితే 12 అయితే సూడావులు ఉన్నాయి, మీ 8 అయితే పాలిచ్చేటివి అయితే ఉన్నాయి సార్ మనకైతే మొత్తానికి అయితే. అండ్ ఒక్కొక్క ఆవు వివరాలు అయితే తెలియజేస్తున్నాం రండి. ఓకే, నెక్స్ట్ కోల్పోండి అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే హనుమాన్ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మనకు మొత్తానికి అయితే రకరకాల బ్రీడ్ అయితే వచ్చేసింది మనకైతే. ఒకసారి అయితే అడ్రస్ అయితే తెలుసుకుందాము. అన్న నమస్కారం అన్న.
నమస్తే భాస్కర్.
మన డైరీ ఫామ్ అడ్రస్ చెప్పండి అన్న, డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న.
మనది వచ్చి శ్రీ హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
హనుమాన్ డైరీ ఫామ్.
ఇది వచ్చింది మన షాద్నగర్కి బెంగళూరుకి బైపాస్ కుంటానా. ఇదోనా, ఇదే బైపాస్ ఇదోనా.
ఇక బైపాస్. ఓకే,
ఇది వచ్చి చర్చ్ అన్న, బిసైడ్ చర్చ్ ఉంటుంది చూడన్న.
ఇగో ఇది మార్కు.
ఇదో మార్క్ అన్న, ల్యాండ్ మార్కు.
ఓకే, బైపాస్.
మన బైపాస్కే ఉంటుంది అన్న.
ఓకే, ప్రజెంట్ అయితే ఇక్కడ రావడానికి ఎట్లా అన్న, మన చౌరాసి నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
2 కిలోమీటర్లు ఉంటానా.
2 కిలోమీటర్లు. సర్దార్నగర్ సంత నుంచి
సర్దార్నగర్ సంత నుంచి అయితే 10 కిలోమీటర్లు ఉంటానా.
10 కిలోమీటర్లు. ఓకే, హైదరాబాద్ నుంచి ఎంత? ఒక
హైదరాబాద్కి నుంచి 40 కిలోమీటర్లు ఉంటానా.
40 నుంచి. ఓకే, ప్రజెంట్ అయితే మీ పేరేం పేరు అన్న?
నా పేరు రాకేష్ అన్న.
ఓకే, మా దాన ప్రతి వారం ఏ వారం వస్తున్నాయి, ఏమేమి బ్రీడ్ వస్తున్నాయి?
అన్న మన దగ్గర 365 డేస్ ఆవులు ఉంటాయన్న. ఆ వారం ఈ వారం అనేది ఉండదన్న.
ఓకే ఓకే
మన దగ్గర మీకు ఏ బ్రీడ్ కావాలన్నా దొరుకుతాయన్న. ఆ బ్రీడ్ ఈ బ్రీడ్ అనేది లేదు, ఏ బ్రీడ్ కావాలన్నా దొరుకుతాయన్న.
ఓకే, దొరుకుతాయి.
అవునా
ఓకే, ప్రజెంట్ ఏంటంటే అసలు మనకి హైదరాబాద్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు స్టూడియోనే పాలిచ్చేటి ఉన్నాను.
అన్న. ఇప్పుడు వచ్చిందే పాలి చెట్టు వచ్చి 8 ఉన్నాయన్న, సూడి వచ్చిందే 12 ఉన్నాయన్న, మొత్తం 20 ఆవులు ఉన్నాయన్న.
8 12. ఓకే, మొత్తానికి ప్రైజ్ అన్న
మొత్తానికి ప్రైజ్ మన దగ్గరన 56,000 కాడి నుంచి 1,05,000 దాకా ఉన్నాయన్న.
56,000 నుంచి 1,05,000 వరకు ఉన్నాయి.
అన్న
అంటే milking capacity, starting milking capacity ఎంత వరకు ఉందన్న?
ఒక 2 పూటల పైన ఉదయం సాయంత్రం కలిపి 10 లీటర్ల కాడి నుంచి ఉదయం సాయంత్రం 22 లీటర్లు దాకా ఉన్నాయన్న.
ఓకే, అంతవరకు ఉంది.
ఉన్నాయన్న.
ఓకే, మొత్తానికి అయితే 20 ఆవులు అయితే లోడ్ తినేసాను మనకైతే. ఒక వైపు అయితే హెచ్ఎఫ్ ఉన్నాయి, ఒక వైపు అయితే జెర్సీ ఉన్నాయి. అండ్ ప్రజెంట్ చూసుకోవచ్చు మనకైతే, చూసుకోవచ్చు మనకైతే ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం రండి. ఫస్ట్ అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ముంగలైతే 3 ఆవులు అయితే ఉన్నాయి. దీంట్లో వివరాలు అయితే తెలియజేస్తున్నాం రండి. అన్న, ఇది ఏం రేట్ అన్న? ఈ మూడు
ఈ మూడు వచ్చి జెర్సీలు అన్న.
జెర్సీలు.
జెర్సీల్లో మంచి మీకు మంచి ఒరిజినల్ బ్రీడ్ జెర్సీలు అన్న.
ఓకే
ఆ ఒరిజినల్ బ్రీడ్ జెర్సీని ఎట్లా గుర్తుపెట్టాలంటే చూసుకోండి అన్న, పల్సన్ శరీరము, మీకు పల్సన్ శరీరం, మూతి చిన్నగా ఉంటాయి.
ఓకే ఓకే ఓకే
చూసుకోండి అడ్డర్ కండిషన్ కానీ జెర్సీల్లో కూడా మూడు కూడా స్మూత్ స్కిన్ టోన్.
ఓకే అన్న, ఇది ప్రజెంట్ ఇప్పుడు ఇంత ఎన్నో లాక్టేషన్ ఉంటాయన్న?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఈ మూడు అన్న ఇది.
ఇది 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 Second lactation, ఇది సెకండ్ లాక్టేషను, ఇది ఒకటి థర్డ్ లాక్టేషన్ అన్న.
okay ఓకే ఓకే ఓకే
ఎయిర్ షేర్ బ్రీడ్ కింద వస్తాయి. వాటి I quality కూడా చూడండి అన్న. మీకు జెర్సీలు అంటే అన్ని జెర్సీలు కాదు, కన్నుగుడ్లు I quality అంటే కూడా కన్నుగుడ్లు, మోహం చిన్నగా ఉంటుంది చూడండి ఎంత ఉంటుంది, ఇట్లా మధ్యలో డొప్ప పడినట్టు ఉంటుంది.
ఓకే, అవునవును. ఓకే ఓకే, ప్రజెంట్
చూసుకోండి జెర్సీల్లో మీకు మంచి అడ్డర్ కండిషను మీకు చూసుకోండి అన్న జెర్సీలు.
అన్న మిల్క్ కెపాసిటీ ఎంతవరకు?
అన్న, మిల్కింగ్ కెపాసిటీ ఇది అయితే 10 10 ఇచ్చే జెర్సీ అన్న.
ఇది పూటకి?
ఇది పూటకి. ఇది ఈ చివరిది.
ఇది ఒకటి. ఓకే.
ఇదైతే ఒక 8 8 ఇస్తుంది అన్న.
8 8.
8 8.
ఓకే.
ఇది ఒక 6 6, 7 7 దాకా రైతు మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఉంటాయన్న.
ఓకే
మీరు జెర్సీలు కూడా అన్ని జెర్సీలు అంటే కాదు, ఎట్లున్నాయి చూడండి జెర్సీలు కూడా.
అన్న, ఇవి ఈనడానికి సుడితోటి ఉన్నాయన్న?
సూడితో ఉన్నాయన్న.
సుడితోటి ఉన్నాయి.
అవునన్న.
ఓకే, ప్రజెంట్ చూసుకోవచ్చు. అండ్ మనకైతే అన్న అయితే చెప్పిండు కదా, మనకైతే అదైతే 10 10 లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఈ మూడు అయితే ఈనడానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఈ మూడు జెర్సీలు అయితే
సన్నకట్లు కానీ సంకలు కానీ మూడు కూడా అప్పర్ అడ్డర్లే.
పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే, చూసుకోవచ్చు.
మీకు జెర్సీలు అయినా కూడా చూసుకోండి.
ఓకే, ఇది
మీకు దోండి పాలనర అన్న, పాలనరాలు చూడండి. దో మీకు పాలనరాలు చూడండి, వీటి ఫేస్ క్వాలిటీ చూసుకోండి. దో ఇటు పక్క చూడండి, పాలనరాలు ఎట్లా పడ్డాయి అన్నది. దో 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 నిదానం అన్న, సాఫ్ట్ నేచర్.
ఇది కూడా చూపించాం ఫ్రెండ్స్ మనకైతే పాలు నరాలు చూడండి, నిదానం ఉంది ఆవులు కూడా.
నిప్పల్స్ కూడా 1 1 ఫీట్ గ్యాప్ ఉన్నాయి చూడండి.
ఓకే అన్న, ఇవి మూడింటికి ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు అన్న ఈనడానికి?
ఈనడానికి మూడింటికైనా టైం అంటే ఒక 1 వీక్ లోపల ఈనేస్తాను.
ఓకే, 1 వీక్.
1 వీక్ లోపల సంకలు తయారైపోయినాయి చూడండి భాస్కర్ భాయ్, చూడండి.
ఇది ఒక 1 వీక్.
మూడు కూడా సంకలు తయారైపోయినాయి.
ఓకే అన్న, ప్రజెంట్ దీంట్లోకి ఏం ప్రైస్ చెప్తున్నా?
అన్న. ఈ మూడింటికి కలిపానా నేను.
ఓకే,
దీనికి వచ్చిందే దీనికి వచ్చిందే 90,000 చెప్తున్నామన్న.
దీనికి? ఓకే ఓకే, 90,000.
90,000 అన్న.
ఏం ఫైనల్ రేట్ వస్తాను?
ఫైనల్ 85కి ఇచ్చేస్తానన్న.
85.
అవును.
ఈ మధ్యలోనా?
ఈ మర్దలది వచ్చిందే 78 చెప్తున్నాను.
ఓకే, ఫైనల్ రేట్ అన్న?
75కి ఇచ్చేస్తానన్న.
75,000కి ఇచ్చేస్తాను.
అవునన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇదన్నా లాస్ట్?
ఈ లాస్ట్ది వచ్చిందా 72 చెప్తున్నానా.
ఫైనల్ రేట్ అన్న?
67కి ఇచ్చేస్తానన్న.
65,000కి.
67 అన్న.
67. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 67,000కి అయితే ఇచ్చేస్తాడంట మనకైతే, చూసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్ళండి అన్న. ఇవి ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా మనకైతే సన్కట్ చూసుకొని మనకైతే మూడు అయితే టైమింగ్ అయితే ఒక వారం వారం రోజులు అయితే టైం పెట్టుకోండి వినడానికి అయితే, చెప్పినా కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఒక ఆవుకైతే అన్న అయితే ఒక 21 లీటర్ అయితే చెప్పింది కదా ఒక రోజు మీద. ఆ ఆవుకైతే ఇప్పుడైతే ల్యాగ్ అయితే ఇప్పారు మనకైతే. ప్రజెంట్ అయితే చివరి వరకు అయితే ఒక లైవ్లో చూపిస్తాం మీకు అయితే. అక్కడ మనకైతే చూసుకోవచ్చు, అక్కడ కాంట కూడా పెట్టారు, అక్కడ పాలు అయితే వింటారు. ఒకసారి అయితే లైవ్లో చూద్దాము, చివరి వరకు అయితే చూడండి, అట్లయితేనే అర్థమవుతుంది పాలు ఎంతవరకు ఇస్తుంది అనేది ఒకసారి అయితే చూసుకుందాం మనకైతే. చివరి వరకు అయితే చూడండి. ఓకే, నెక్స్ట్ అనండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే రెండో జతకైతే వచ్చాం మనకైతే చూసుకోవచ్చు. మొత్తానికైతే జిరాక్స్ లెక్కలు అయితే ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. ఎక్కడి నుంచి తీసుకొచ్చిందో ఏమో మనకైతే ఒకసారి అయితే అన్నమాటలు అయితే తెలియజేసుకున్నామన్నా. ఏందన్నా ఎక్కడి నుండి తీసుకొస్తున్నాం, ఏంది జిరాక్స్ లెక్కలు ఉన్నాయి ఆవులు ఇవి రెండు సేమ్ టు సేమ్ అక్క చెల్లెలు లాగా ఉన్నాయి మనకి ఇవి.
అన్న ఇవి జెర్సీలో మీడియం సైజ్ అన్న. అక్కడ వన్ వీట రెండు కూడా జెర్సీలో మీరు కలర్ కానీ వాటి అడ్డర్ కానీ రెండు చూసుకోండి.
ఓకే,
రెండు అక్క చెల్లి. మీరు ఫ్రంట్ క్వాలిటీ కూడా చూసుకోండి, వాటి కొమ్ములు కానీ వాటి మచ్చలు కానీ అన్నీ.
ఈ బ్రీడ్ వచ్చేసి జెర్సీ అన్న ఇవి
ఈ జెర్సీలో అన్న, జెర్సీలో మంచి బ్రీడ్.
సేమ్ టు సేమ్ అక్క చెల్లెలు లాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ముంగల ఇగో ఈ బొట్టు ఒకటి, ఈ బొట్టు ఒకటి, సేమ్ ఈ కొమ్ములు ఇగో ఇదొక జాబ్, ఇదొక జాబ్.
ముంగడు
ఓకే, ప్రజెంట్ వచ్చేసి అన్న ఇది ఇప్పుడు సుడితోటి ఉన్నాయి ఈనడానికి
అన్న ఇవేమో సూడితోటి ఉన్నాయన్న.
సుడితోటి.
అన్న సాఫ్ట్ నేచర్ అన్న, తన్నేది గిన్నేది ఏం లేదు, మీరు చూసుకోండి.
ఓకే, ప్రజెంట్ అన్న ఇది ఇప్పుడు ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు ఇది
ఇవి రెండు కూడా 1 వీక్ 1 వీక్ లోపల ఈనేస్తాయన.
ఈనడానికి?
ఓకే, పాల్ మిల్కింగ్ కెపాసిటీ అన్న పూటకి?
అవునన్నా. అన్న నేను తక్కువలో తక్కువ చెప్తున్నా, రెండు పూటల పైన ఒక 8 నుంచి 10 లీటర్లు దాకా ఇవ్వచ్చు అన్న.
ఓకే, 8 నుంచి 10 లీటర్లు. ఈ రెండింటి దిగుతా.
రెండు లీటర్ 8 నుంచి 10 లీటర్లు దాకా ఇవ్వచ్చు అన్న.
ఓకే, ఈనడానికి అయితే ఒక వారం వారం రోజులు అయితే టైం పెట్టు.
జెర్సీలు అన్న మీరు ఎక్కడైనా ఇచ్చుకోండి, మంచి స్మూత్ తీసుకొని మనం తక్కువనే చెప్తాం రైతులకు, ఎందుకంటే చూసుకోనా అట్లా ఎట్లున్నది చాలా నిదానం అన్న, మామూలు నిదానం కాదు.
ఓకే ఓకే, నిదానం ఉన్నాయి ఆవులు కూడా, తన్నుడు తినడు ఎలాంటిది లేదు. ఓకే
పల్స్ అని తెలియదు, దొడ్డిపోయేవి కాదు.
ఓకే,
జెర్సీలు మన రైతులకు ఎట్లుంటే జెర్సీలు అంటే లోకల్ ఆవులు అనుకుంటారు.
ఇప్పుడు
జెర్సీలో కూడా మంచి బ్రీడ్ తెస్తాం మేము, చిలకావుల టైపు కాదు జెర్సీలు అంటే.
అన్న ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఓకే ప్రజెంట్ ఇప్పుడు ఇంత ఎన్నో ఈతుంటాను ఇది.
ఈ రెండు వచ్చిందన్న, ఒకటి వచ్చింది, ఇది వచ్చి తొలసూరు ఉండొచ్చు, ఇది రెండు అవుతానా,
ఓకే, ఇప్పుడు ఫస్ట్ లాక్ వచ్చాను తరపు ఇది రెండు అవుతానంట అన్న.
ఈ తరపు ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. అవునన్నా.
దీంట్లో ధరలు తెలియజేయండి అన్న.
అన్న ఈ రెండు ధరలు 1,15,000 చెప్తున్నానా, 1,10,000కి ఇచ్చేస్తానన్న.
ఫైనల్ రేట్ అన్న 1,10,000.
అవునన్నా, Final rate 1,10,000 అన్న.
Okay, final rate. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే జెర్సీలు అనమాట. మనకైతే ఎలాంటి రోగాలు నొప్పులు ఉన్నాయి, మంచిగా తిరిగి మేచావాలన్నమాట మనకైతే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తానికి అయితే హెచ్ఎఫ్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే దీంట్లో కథలు అయితే తెలియజేసుకుందాం రండి. మనకైతే అన్న అయితే ఇక్కడ ఉండు, అన్న తెలియజేయన్న రైతులకు.
అన్న ఇది వచ్చింది హెచ్ఎఫ్ అన్న, రెండో అవుతుందన్న, ఈనడానికి ఉంది, ఈనడానికి ఒక 10 రోజులు టైం పడతాను.
హెచ్ఎఫ్. ఓకే, ఈనడానికి ఉంది అన్న, ఈనడానికి 10 రోజులు టైం పడుతుంది. మనకు వచ్చేసి ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ అన్న.
ఓకే, ప్రజెంట్ అన్న మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న? ఇది 20 లీటర్లు.
అన్న రెండు పూటల పైన 20 లీటర్లు పెట్టుకోవచ్చునా,
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, రెండు పూటల పైన 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఈనడానికి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకున్నామా?
వారం రోజులు టైం పెట్టుకోవచ్చునా.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత సెకండ్ లాక్వేషన్ కానీ ఇది సెకండ్ లాక్వేషన్ అనమాట మనకైతే.
అవునన్నా.
ఓకే చూసుకోవచ్చు మనకైతే ఇది ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఏం రేట్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న, ఈనడానికి ఇంకొక 20 రోజులు టైం ఉంటానా
HF cross. Okay ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఇది ఎంతవరకు మిల్కింగ్ కెపాసిటీ వచ్చు
అన్న. రెండు పూటల పైన ఒక 16 నుంచి 18 లీటర్లు ఇవ్వచ్చనా.
మనకు టైం అన్న?
టైం వచ్చింది ఒక 20 రోజులు టైం పడతాను.
20 రోజుల టైం మనకి చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు ఇంత రెండో ఇదా కదా, ఇంత రెండో అవుతా ఉంటుంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే.
అవునన్నా, ఇంతే రెండు అవుతానా.
ఇది క్రాస్ ఆఫ్ బ్రీడ్ అన్న, ఇది క్రాస్ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇది క్రాస్ అన్న. అవునన్నా.
ఇక్కడ మనకు చాలా టైం ఉంది కొంచెం అయితే 20 రోజులు అయితే టైం పెట్టుకొని వినడానికి అయితే మనకి చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే కొంచెం టైం ఉంది, ఇప్పుడు ఏం కనిపించట్లేదు మనకైతే చూసుకోవచ్చు.
పాల నరాలు కూడా ఎట్లున్నాయో చూసుకోనా.
ముంగల మొహం చూడండి, ఫేస్ క్వాలిటీ చూసుకోండి.
ఆవు మంచి రికార్డు ఉందనే తెచ్చినామన్నా.
ఓకే, మూడో దగ్గరికి అయితే వెళ్ళిపోండి.
ఇది వచ్చింది ప్యూర్ హెచ్ఎఫ్ అన్న.
ఓకే
దాని బోడీ మంచి బ్రీడు, మంచి పిన్ బోను, బాడీ సైజు కానీ ఆల్రెడీ ఈనిందన్న.
ఓకే ఓకే ఓకే, ఏంది
ఈనింది 2 రోజులు, 2 రోజులు కన్నా 3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది
9 9 లీటర్ 18 లీటర్ రెడీగా ఉన్నాయన్న. ఏ రైతైనా వచ్చి పాలు పిండుకొని 2 పూటలు పాలు పిండుకొని తీసుకొని పోవచ్చు అన్న.
ఫ్రెండ్స్. ఎవరన్నా రైతులు వచ్చేవాళ్ళంటే పాలు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోండి మనకైతే. 3 రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి మనకైతే. దీని దూడేం దూడ ఉందన్న?
దీని వచ్చింది మొగలేగా ఉందన్న.
ఒకలే ఉంది. ఓకే, ఇప్పుడు ఏంది రెండో అవుతా.
ఇప్పుడు ఈనింది 2 అవుతానా.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడు ఏంది రెండో అయితే ఆవంట మనకైతే ప్రజెంట్ అయితే. ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు. 2 పూటలు కాదు 3 పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు మనకైతే చూసుకోవచ్చు.
మంచి బ్రీడ్, మంచి సైజ్ అన్న. బ్రీడ్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, దాని ఫేస్ క్వాలిటీ, హైట్ కూడా.
హైట్ కూడా బాగుంది ఫ్రెండ్స్ మనకైతే, హైట్ కూడా బాగుంది చూసుకోవచ్చు.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
HF cross.
Already ఈనిందనా.
Okay.
ఇప్పుడు పూటకు 6-6 లీటర్ 12 లీటర్ పాలు రెడీగా ఉన్నాయన్న.
అన్న బ్రీడ్ చెప్పండి.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది ఎంత ఇప్పుడు ప్రజెంట్ ఈనింది కదా, ఎన్ని రోజులు అవుతుంది?
ఈయన వచ్చి 3 రోజులు అవుతుందన్న.
3 రోజులు అవుతుంది. ఎంతవరకు పాలిస్తుందన్న?
ఇప్పుడు 6-6 లీటర్ 12 లీటర్ రెడీగా ఉన్నాయన్న.
రెడీ ఉన్నాయి.
మరి దీని దూడ వచ్చి మొగ దూడనా.
దీని దూడన్న? మగ దూడ. అన్న ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు రైతులు వచ్చారంటే ఎంతవరకు చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు అన్న?
అన్న ఇప్పుడైతే ఈరోజు ఉదయం దిగిందన్న బండిలో. మనం తీసుకున్న రైతాన 3 రోజులు అయిందని చెప్పారు.
ఓకే ఓకే,
ఈరోజు ఉదయమే దిగింది. ఇప్పుడు 6-6 లీటర్ 12 లీటర్ రెడీగా ఉన్నాయి.
రెడీ ఉన్నాయి. ఫ్రెంచ్ ఇక్కడ రెండు బోడాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ దీంట్లో వివరాలు అయితే తెలియజేసుకుందాం మనకైతే. అన్న చెప్పండి అన్న.
ఇవి రెండు వచ్చిందే, రెండు హెచ్ఎఫ్ ఆవులనా.
హెచ్ఎఫ్,
ఇది హెచ్ఎఫ్ క్రాసు, ఇది హెచ్ఎఫ్లో బ్రీడ్ అన్న. వాళ్ళు రెండు ఈన్నే ఆవులన్న.
హెచ్ఎఫ్లో బ్రీడ్. ఓకే
ఈన్నే ఆవులు వచ్చిందే. ఇది వచ్చిందే టైంకి ఒక టైం 11, ఒక టైం 10, 21 లీటర్ పాలు రెడీగా ఉన్నాయన్న.
ఓకే. అంటే రెండు అంటే ప్రజెంట్ ఇది అయితే ఈనింది.
ఇది ఈనిందన్న, రెండు ఈయనవేనా.
ఇది ఫ్రెండ్స్ రెండు అయితే ఈయనంట మనకైతే. ఎన్ని రోజులు అయితే నాన్న ఇది?
ఇది వచ్చి 3 రోజులు అవుతుంది, అది వచ్చి 4 రోజులు అవుతుందన్న.
ఇది 4 రోజులు అవుతుందంట. ఇది 3 రోజులు అవుతుందంట.
ఇది 3 రోజులు అవుతుందన్న.
దీని దూడన్న?
ఇది వచ్చిందా దూడ వచ్చింది ఆడలేకనా, దీనిది కూడా ఆడలేకనా, రెండుటికి కూడా ఆడలేకలేనా.
రెండు సేమ్ టు సేమ్ మనకైతే ఆల్లాగా ఉందంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు మనకైతే. అన్న మిల్కింగ్ అన్న
ఇది వచ్చిందా ఇప్పుడు 20 లీటర్లు 21 లీటర్ రెడీగా ఉన్నాయన్న.
ఎంతనా?
20-21 లీటర్స్ పర్ డే. ఒక పూట 10, ఒక పూట 11 అవుతుంది.
ఓకే, రోజు మీద అయితే 20-21 లీటర్ అయితే రెడీ ఉన్నాయంట. దీని రేట్ అన్న
దీని దగ్గర ఒక పూట 8, ఒక పూట 7, 15 లీటర్ రెడీగా ఉన్నాయన్న.
17. ఇంకా పెరగలుగుతానా?
అన్న పెరుగుతాయి ఈ చలికి. నేను అదే కన్నా చెప్తున్నా, హెచ్ఎఫ్ పాలు పెద్ద పాలల్లోకి వస్తలేవనా.
ఓకే,
ఈ వాటికి అసలు మా లెక్క అయితే ఇది 27, 28 లీటర్లు ఇవ్వాల.
ఇది ఓకే. మనకి చలి వల్ల కొంచెము తగ్గిపోతున్నాయి.
చలి వల్ల అసలు మా లెక్క అయితే పూటకు 13-14 లీటర్లు ఇవ్వాల.
ఓకే
ఆవు మీడియమే ఉంటాయి కానీ సైజు కనపడదు, కానీ మంచి బ్రీడ్ అన్న.
ఓకే. ముంగల అది ఫేస్ క్వాలిటీ చూసుకోండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ముంగల మొహం చూసుకోండి, రెండు సేమ్ టు సేమ్ బోడాలు అనమాట మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఇది ఇప్పుడు ఈయన ధర అయితేనా
ఇది ఈనింది 3 అవుతానా, అది 3 అవుతానా.
ఫ్రెండ్స్? రెండు అయితే మూడు మూడు, మూడు అయితే మూడు అయితే అంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. కన్ను కట్ట చూసుకోండి, రెండు పాలు అయితే రెడీ ఉన్నాయి. ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని కూడా తీసుకోపోవచ్చు మనకైతే రెండు పూటలు. అండ్ ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఆవుకైతే పాలు అయితే తీసుకుని ఫ్రెండ్స్ మనకైతే లాస్ట్ వరకు అయితే చూద్దాం మనకైతే ఎన్ని పాలు ఇస్తా అనేది ఒకసారి అయితే చూద్దాం. ఆల్రెడీ వీడియో చూపించాను, వీడియోలో అయితే చూపించాను మనకైతే. ప్రజెంట్ అయితే ఇక్కడ
మనం లైవ్లో చూసుకోండి భాస్కర్ భాయ్, ఎందుకంటే మీరు ఇప్పుడు షూట్ టైం ఈవినింగ్ టైం వచ్చారు కాబట్టి మీరు చూసుకుంటే మేము పాలు వింటాము.
అవును ఇంకా అట్టర్ కాల్ చూడండి.
చూసుకోండి, మీకు ఎవరికైనా కూడా రైతులకి ఎవరికైనా కావాలంటే మనం జోకుతాం, లీటర్లో కాదు జోకే తీసుకోమనండి.
ఓకే అవును, ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్ మనకైతే.
తెలియజేసుకున్నాం. అన్న, ఈ బకెట్ ఎన్ని లీటర్ల బకెట్ అన్న?
ఇది 10 లీటర్ బకెట్ అన్న.
10 లీటర్ల బకెట్ ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అంటే బురుగు తీసేస్తే ఎంతవరకు ఇవ్వచ్చు పాలు?
ఎరువు ఉంటే.
ఆ?
ఎరువు ఉంటే అన్న.
ఫ్రెండ్స్, 7 లీటర్ల బకెట్ 7 అయితే ఇచ్చింది ప్రజెంట్ అయితే. ఇంకో బకెట్ అయితే పెట్టి చూసుకోవచ్చు మనకైతే. ఇది కూడా ఎంతవరకు నిండా అనేది ఒకసారి అయితే చూద్దాం. చూసుకోవచ్చు, బకెట్ అయితే నిండింది.
ఇది పెట్టాము.
కొంచెం కట్ చేసి అయితే వీడియో తీస్తున్నాను, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది మనకైతే. 3 నిమిషాలు 4 నిమిషాలు అయితే మనకి అట్లా అని చెప్పేసి మనం కట్ చేసి వీడియో తీస్తున్నా. ప్రజెంట్ అయితే చివరి చివరి వరకు అయితే చూడండి, అయితే చూపిస్తాను అయితే. అది కూడా చూపిస్తాను కానీ లాంగ్ అయితే కొంచెం అయితే చూపించాలి మనకైతే. ఇటు పక్క అయిపోయినా? ఇటు పక్క అయిపోయినా? ఓకే. ఆవు తన్నుడు కూడా ఎలాంటి లేదు మనకైతే, నిదానం ఉంది. ఆవు కూడా చూసుకోవచ్చు మనకైతే. ఈ బకెట్ కూడా నిండిపోతుంది మనకైతే, చూద్దాం. అదైతే 7 లీటర్లు. ఇది కూడా మనకైతే ఎంతవరకు ఇస్తానో ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్, ఈ బకెట్ కూడా నిండిపోయింది. ఒకసారి అయితే జోకుదాం, ఎంతవరకు పాలు ఇస్తున్నా అనేది ఒకసారి అయితే చూద్దాము. లైవ్లో చూద్దాం మనకైతే. పాలు ఈ ఆవు ఈ పూటకి ఎంతవరకు ఇస్తుంది అనేది ఒకసారి అయితే మీకు చూపిస్తా. ఓకే, అయిపోయినాయి ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే. ఒక కొన్ని ఉన్నాయి లేక.
వెయిట్ చేద్దాం మదండి భాస్కర్ భాయ్.
ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
ఇదో, వెయిట్ చేద్దాం. క్యాన్ కూడా ఎంటీ.
ఓకే, జీరో ఉంది మనకైతే.
ఇదో.
ఈ రెండు బకెట్లు అయితే.
జీరో ఉందన్నా.
ఓకే, వాటర్ కూడా లేవు.
ఇదోనన్నా.
ఓకే.
జీరో.
ఓకే.
ఓకే అండి, జీరో.
జీరో ఉందన్న, చూద్దాం.
లైవ్.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఫస్ట్ బకెట్ అయితే ఒక 5. ఇక సెకండ్ బకెట్ కూడా పోస్తారు అన్న. 9 లీటర్స్ ఇచ్చింది అన్న, 9.5.
9.5 అంటే 1.5 లీటర్ లేగ తీసి పెడుతున్నామన్నా.
ఓకే.
ఒక పూట చలికి నేనేం చెప్పినా అన్న, ఒక పూట 10, ఒక పూట 11.
అదే అదే.
మనం ఏది ఉన్నా కూడా ఒరిజినాలిటీ చెప్పాం. మీకు ఏం చెప్పినా, పూట 11 ఉంది. 1.5 లీటర్ దాకా లేగకేసి పెట్టాం. అదంత పెద్ద లేగ ఉన్నది చూడండి.
అవును ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. ఇక లేక ఇప్పుడైతే వదిలేసారు మనకైతే. ఇది పాలైతే ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ ఉండొచ్చా, ఒక లీటర్ ఉండొచ్చా?
1.5 లీటర్ ఇచ్చి పెడతాం. హాఫ్ లీటర్ దానికి ఏం సరిపోతున్నా అసలు?
ఓకే. ఫ్రెండ్స్, లీటర్న్నర అయితే ఓకే.
1.5 లీటర్ కూడా సరిపోదు. ఇంకా 1.5 లీటర్ పెట్టాలి దానికి. 3 లీటర్లు కావాలి ఒక పూటకి అది.
అమ్మా.
ఒక రోజుకి 5 నుంచి 6 లీటర్ పాలు పెడితే తయారవుతావు.
అంటే అట్లా పెట్టినందుకేనా ఇంత హైట్ పెరిగింది లేక?
ఇంత హైట్ అది పెట్టుకున్నా బ్రీడ్ వేపించినందుకు పెరుగుతుంది, 3 రోజుల్లో పెరగదు అది.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది లేక, చాలా హైట్ ఉంది. ఓకే.